Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. రైతులకు రాయితీలపై డ్రోన్లు సరఫరా చేయడం హర్షణీయం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. రైతులకు రాయితీలపై డ్రోన్లు సరఫరా చేయడం హర్షణీయమని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే స్వగృహం ఆవరణం నందు నందవరం మండల పరిధిలోని మాచాపురం, నందవరం గ్రామానికి చెందిన ఇద్దరు రైతులకు ఎనభై శాతం రాయితీతో పది లక్షల విలువ గల వ్యవసాయ డ్రోన్లను ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. గతంలో మెకనైజేషన్ అయిన తర్వాత పనిముట్లు అందజేసి చరిత్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని, మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు నెలల్లోనే పురోగతంలో సాయిల్ కాస్ట్ కానీ, ఆధునిక ఆధునీకరణ పనిముట్లు కానీ, కేవలం రైతు భరోసా కేంద్రాలు పెట్టి ఏదో భరోసా కల్పించామన్న మోసం చేసిన గత ప్రభుత్వానికి ఈరోజు రైతు సేవ కేంద్రాలు పెట్టి ఆధునీకరణ వారిలో నందవరం, మాచాపురం గ్రామాలకు చెందిన ఇద్దరు రైతులకు దస్తగిరి, సందీప్లకు దాదాపు పది లక్షల విలువ చేసి ఎనిమిది లక్షల సబ్సిడీని ఇద్దరు రైతులు వినియోగించుకుని అత్యాధునిక వ్యవసాయాన్ని డ్రోన్ల ద్వారా చేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించిన వ్యవసాయాన్ని క్షేత్రస్థాయిలో వినియోగించుకుంటున్నారని తెలిపారు. అన్నదాత సుఖీభవ, వర్షాలు, ఎల్ఎల్సి నీళ్లు, ఇక్కడ ఉన్నటువంటి జీడిపిని కానీ సకాలంలో నీళ్లను సక్రమంగా పారించి రైతులకు ఇబ్బంది కలగకుండా నష్టపోయిన రైతులకు కూడా ఎన్యూమరేషన్ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని చోట్ల ఎంతమంది నష్టపోయారు, పత్తికి నష్టపోయినటువంటి రైతులకు కూడా ఎన్యూమరేషన్ చేశాం. ఆ ఎన్యూమరేషన్ సంబంధించినటువంటి వివరాలతో పాటు రెండు రోజుల్లో నేను ఒక ఇరిగేషన్ మీటింగ్ పెడుతున్నాం, దాంట్లో కూడా మీ వివరాలు చెప్తాను. ఈ నియోజకవర్గంలో ఎవరు నష్టపోయారో వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా పత్తికి సంబంధించిన దాని మీద ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేయడానికి ప్రభుత్వానికి పంపుతున్నాం. గతంలో కూడా చూసాం, మిరప ఏదైతే ఉందో, అది సారీ ఉల్లి ఏదైతే ఉందో ఆ ఉల్లికి సంబంధించిన మద్దతు ధర కూడా ఇచ్చి ఆదాన్ని కూడా ప్రజలకు రైతులకు ఇబ్బంది కలగకుండా చేశాం. ఒకటే రైతు ప్రభుత్వంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క చర్య రైతు బాగు కోసం చేస్తాం. అన్నదాత సుఖీభవ కూడా సూపర్ సిక్స్ హామీల్లో చెప్పిన హామీని మళ్లీ కూడా ఏదైతే డబ్బులు ఇచ్చాం అదే విధంగా ఆ విడత రెండో విడత కార్యక్రమాలు అన్ని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు పోతాం తెలియజేస్తూ మరొకసారి రైతులు ఇద్దరికి ఎవరైతే ఉన్నారో ఇటు మా సందీప్ గాని అదే రకంగా దస్తగిరి దస్తగిరి ఇక్కడ రైతు ఇక్కడ ఉన్నారు, ఆయన వెనక్కి పెట్టేశారు, మీరు ముందుకు వచ్చారు. వీళ్ళు దీన్ని ఈ ఆధునీకరణమైనటువంటి యొక్క డ్రోన్లు గాని ఈ విషయాల మీద అన్ని రకాలుగా దీన్ని వినియోగించుకొని రైతుల ఆదర్శంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని తెలియజేస్తాం.